స్టూడెంట్స్ కూడా ఇంట్రెస్ట్ చూపించినప్పుడే ఆ కళ సాకారం అవుతుంది. 100% ఇక్కడ అన్ని కూడా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, దాంట్లో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ మాత్రం మన ముఖ్యమంత్రి గారు తాండూరుకు వచ్చినా కానీ, ఏ మినిస్టర్ గారు తాండూరుకు వచ్చినా కానీ, నేను ఇక్కడ వాళ్ళని విజిట్ చేయించి మా పిల్లలు ఈ విధంగా, మా స్టూడెంట్స్ ఈ విధంగా ఉన్నారు, ఇంత డిసిప్లిన్గా ఉన్నారని చెప్పి కూడా వారు మీ కళ్ళ కట్టినప్పుడు చూపిస్తానని చెప్పి కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాను. తాండూరుకి మన ముఖ్యమంత్రి వస్తే కూడా ఫస్ట్ మీ దగ్గరికి తీసుకొస్తా, దాంట్లో నాకు సందేహం లేదు. వారి సహకారంతోనే ఈరోజు ఒక మంచి స్కూల్ని తాండూరులో మనం అతి త్వరలోనే ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక 200 కోట్లతోని ఒక కార్పొరేట్ స్కూల్కు చేసిన, ఎందుకంటే బీద బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ఈ రిమోట్ ఏరియాని మనం ముందే చెప్పినాం ఎలక్షన్స్ ముందే, ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే బాధ్యత మనకున్నది, ఖచ్చితంగా చేయాలా. ఎక్కడ పోయినా వాళ్ళు, ఎందుకంటే రెక్కాడితేనే కానీ డొక్కాడినటువంటి గ్రామాలు ఇక్కడ ఉన్నాయి. నేను దగ్గర నుండి చూసిన పాపం వాళ్ళు పనిచేస్తేనే కానీ పూట గడవదు. వాళ్ళకు ఒక మన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినట్లయితే ఆ పిల్లల బాగుపడినా వాళ్ళకు పెద్ద సంపద అవుతుంది. ఎందుకంటే ఈరోజు మా తల్లిదండ్రులకు మీకు ఒక ఆస్తులు సంపాదించవలసిన అవసరం లేదు, మీకు ఒక మంచి జ్ఞానాన్ని సంపాదించిస్తే వాళ్ళకి అదే పెద్ద అసెట్ కనుక ఒక మంచి మీకు జ్ఞానాన్ని ఇవ్వడానికి నా వంతుగా నేను ఖచ్చితంగా మీకు tandur నియోజకవర్గంలో ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. సేమ్ టైం ఎందుకంటే ఈరోజు పీజీలు చేస్తున్న వాళ్ళని చూస్తా ఉన్నాం, డిగ్రీలు చేస్తా ఉన్న వాళ్ళని చూస్తా ఉన్నాం, చేసి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ విధంగా అయితే బాగుండదు, ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని మనం స్థాపించుకుందాం. గతంలో ఒక ఉస్మానియా యూనివర్సిటీ ఏ విధంగా అయితే ఉన్నదో, ఒక కాకతీయ యూనివర్సిటీ ఏ విధంగా అయితే ఉన్నదో, ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ చేస్తే రేపు రాబోయే తరానికి బాగుంటుంది. దాంట్లో భాగంగానే మన తాండూరులో కూడా గతంలో మనం ఒక IT చేస్తే ఖచ్చితంగా జాబ్ వచ్చే సోర్సెస్ ఉంటుండే, కానీ ఇప్పుడు లేదు. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. ఐటీఐ చేసిన వాళ్ళని ఎవ్వరు కూడా తీసుకోవట్లేదు. అప్పుడున్నటువంటి టూడీఏ కానీ పిహెచ్ఎల్ కానీ అన్నీ బంద్ అయిపోయింది. సిస్టమ్ పెరిగింది. ఇప్పుడు మీరు చూపించినట్టు ఇప్పుడు సిస్టమ్ అంతా కూడా ఇప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్కి కానివ్వండి, వాట్సాప్ అని ఎట్లా ఏ విధంగా అయితే ఉన్నదో సిస్టమ్ పెరిగేంత న్యూ టెక్నాలజీకి వెళ్ళింది. దాంట్లో భాగంగానే మన తాండూరులో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ఇక్కడనే డబుల్ బెడ్రూమ్ పక్కనే మీ దగ్గరనే వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఖచ్చితంగా నీకు ఈ academic year next academic year ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతా ఉన్నది. దాంట్లో ఇంటర్మీడియట్ చదివిన తర్వాత కానివ్వండి, డిగ్రీ చదివిన తర్వాత కానివ్వండి, అయిపోయిన తర్వాత మీరు దాంట్లో ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా జాబ్ ఇప్పించే గ్యారంటీ కూడా మీకు. ఆ స్కిల్ డెవలప్మెంట్ ఎవరైతే ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉంటారో, కంపెనీ వాళ్ళు ఉంటారో ఆ కంపెనీ వాళ్ళకే దాన్ని అప్పచెప్పడం జరిగింది. దాంట్లో చదువుకున్నట్లయితే నేరుగా వాళ్ళు జాబులే అపాయింట్మెంట్ ఇచ్చేసి కంపెనీలకు వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లకు పంపిస్తారు. ఎందుకంటే టాటా కన్సల్టెన్సీ వాళ్ళకే ఇవ్వడం జరిగింది. అదొక మంచి అసెట్ ఇది మన దగ్గర. ఇక్కడే కాకుండా ఈరోజు హైదరాబాద్ లో కూడా ఒక యూనివర్సిటీ ఏ విధంగా, ఉస్మానియా యూనివర్సిటీ ఏ విధంగా అయితే ఉందో, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రారంభించుకోవడం, శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అది కూడా నెక్స్ట్ ఇయర్ వరకు మనకు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వరకు మనకు వచ్చేస్తా ఉన్నది. దాంట్లో మనమన్నిటి కూడా ఇక నైపుణ్యాన్ని పెంపొందించుకొని, ఎందుకంటే ఈరోజు ఎంత చదివినా కానీ వాళ్ళకు కరెక్ట్ స్కిల్స్ లేనప్పుడు ఈరోజు పీజీలు చేసి ఇంజనీరింగ్ చేసినా కానీ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాం. ఆ విధంగా తిరగద్దు, స్కిల్సే ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కూడా ఎడ్యుకేషన్ కు మంచి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఈరోజు మాకు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మన ముఖ్యమంత్రి గారు రెండింటిపైన కాన్సన్ట్రేషన్ పెట్టిండు, విద్య పైన, వ్యవసాయం పైన. ఎందుకంటే ఆర్థికంగా మనకి ఇప్పుడు ఎంత ఇబ్బంది ఉన్నా ఈరోజు వ్యవసాయం పైన కూడా దాదాపు 21,000 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. గత ప్రభుత్వము ఏదో స్కూళ్ళకు పెద్దపీట వేస్తామని చెప్పి 5,000 గురుకులాలను చేసి, మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇంకా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వేసడం కాకుండా అప్పుడు మూతపడ్డటువంటి గురుకుల స్కూల్ అన్నింటినీ కూడా రీఓపెన్ చేపించి మన బీద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు దానికి నిదర్శనం మీరు చూడాలా. మొన్ననే మెగా డిఎస్సి ఒకటి పిలిచి ప్రతి స్కూల్లో, ప్రతి బడిలో, ప్రతి గ్రామంలో, ప్రతి తండలో, ప్రతి పల్లెలో టీచర్ లేని స్కూల్ ఉండొద్దని చెప్పి దాదాపు ఒక 11,000 టీచర్స్ కూడా అపాయింట్మెంట్ చేసి మనకందరికీ కూడా అన్ని స్కూళ్ళల్లో టీచర్స్ ఒక మంచి టీచింగ్ ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సేమ్ చదువుతో పాటు స్పోర్ట్స్లలో ఉండాలని చెప్పి గత 4 రోజుల ముందే సీఎం కప్ అని పెట్టి చక్కగా దాంట్లో కూడా నేను చాలా మీ ఫిజికల్ డైరెక్టర్స్ కూడా నేను చూశాను, దాంట్లో చాలా చక్కగా మిమ్మల్ని ఇచ్చేసే ఉన్నారు. సేమ్ దాంతో పాటు నేను నెక్స్ట్ కూడా ఈ మంత్ ఎండింగ్ లో ఇంకొకటి స్పోర్ట్స్ కూడా కండక్ట్ చేస్తా ఉన్నాం. నేను ఫిజికల్ డైరెక్టర్స్ అందరు కూడా చెప్తా ఉన్నాను. దాంట్లో కూడా ఎందుకంటే చదువుతో పాటు స్పోర్ట్స్ వల్ల కూడా మీరు ముందుండవలసిన అవసరం ఉన్నది. దాంట్లో మీ నైపుణ్యాన్ని ఇంకా కూడా బయటికి తేవలసిన అవసరం ఉంది. దాంట్లో కూడా మీరు తప్పకుండా పార్టిసిపేట్ కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ఒకటే హాస్టల్ వార్డెన్ కానివ్వండి, దయచేసి చిన్న చిన్న సంఘటనలు నిన్న జరిగింది ఒక సంఘటన, అలాంటివి తావివ్వకుండా దయచేసి, ఎందుకంటే 500-600 మెంబర్స్ ఉన్న మనం చిన్న చిన్న జరుగుతుంది, దాన్ని భూతద్దంలో పెట్టి చూడకుండా మన ఇంటి దగ్గర కూడా కొంత నలుగురు ఉన్నప్పుడు ఒకరికి ఇబ్బందులు ఉంటాయి. దాన్ని నేను మీడియా ప్రతినిధులకు కూడా ఒకటే చెప్తా ఉన్నాను, చిన్న విషయాలను పెద్ద చూపకుండా, ఎందుకంటే ఇది చిన్న పిల్లలు ఈరోజు మన విద్యార్థులు అంటే దేవుళ్ళతో సమానం. వీళ్ళపైన నేను ప్రతిపక్షాలు కూడా రాజకీయాలు చేయకుండా ఒక విద్యార్థులను విద్యార్థులాగానే చూసుకుందాం. ఖచ్చితంగా తప్పు చేసిన వారిని ఎవరిని కూడా వదలం మేము. వారి హాస్టల్లో తప్పు చేస్తే ఇమ్మీడియట్ ముగ్గురు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఒక దేవాలయం లాగా రెగ్యులర్గా మనం ఒక టెంపుల్ పోయినప్పుడు ఏ విధమైనటువంటి ప్రశాంతత కలుగుతుందో వాస్తవంగా ఒక మంచి వాతావరణం కల్పించినందుకు మేనేజ్మెంట్ కానివ్వండి, హాస్టల్ వార్డెన్ కానివ్వండి, ప్రిన్సిపల్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, మరొకసారి వారికి హ్యాండ్సప్ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మిమ్మల్ని ఆదర్శంగా కూడా తీసుకొని ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు రోజు 18 గంటలు కష్టపడతా ఉన్నాడు. Telangana బాగుండాలా, Telangana లో చదువుకున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులు కూడా బాగుండాలని చెప్పి గత 10-15 సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా కాస్మెటిక్ ఛార్జెసే కానీ మెస్ ఛార్జెస్ కానీ మాటలే మాట్లాడినా కానీ మన దగ్గరకు వచ్చి పెంచినటువంటి ఎన్నో మాటలు మాట్లాడారు. కేజీ టు పీజీ అన్నాం, ఇంటికి ఏదో చెప్పిన మాటల దగ్గర పోవద్దు, కానీ మాటల వరకే పరిమితం ఉన్నది. కానీ మీకు అందరికీ కూడా తెలుసు, 14th November Jawaharlal Nehru birthday రోజే ఇదంతా కూడా మీకు అనౌన్స్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే విద్యార్థుల పైన ఎంత ఖర్చు పెట్టినా అది వృధా పోదు. ఎందుకంటే రేపటి పెద్ద Telangana కు ఒక పెద్ద అసెట్. మీ పైన ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టింటే మీరు ప్రయోజకులు అయితే Telangana కు ఒక మంచి ఇంజనీర్స్ కావచ్చు, ఒక మంచి కలెక్టర్స్ కావచ్చు. ఇప్పుడే చెప్పింది మా ఒక పైలట్ అవుతుందని చెప్పి చాలా గర్వించదగ్గటువంటి విషయం. ఒక డాక్టర్ అయితే అని చెప్పి ఇంకా అనేకమైనటువంటి మీ కోరికలు, మీ గోళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు మీ పైన ఎన్ని ఆశల పేరెంట్స్ మీ పేరెంట్స్ పెట్టుకున్నారో, తల్లిదండ్రులు పెట్టుకున్నారో ఖచ్చితంగా మీరు ప్రూవ్ చేస్తారని చెప్పి కూడా మీ డిసిప్లిన్ కానీ మీ చూస్తుంటే అర్థమవుతా ఉన్నది. తప్పకుండా నేను మేనేజ్మెంట్ కూడా ఇంకా కూడా మా తరఫు నుంచి ఏం కావాలో ఖచ్చితంగా మా హనుమంతరావు గారు కూడా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు. ఎందుకంటే ప్రోగ్రామ్ పెట్టినప్పుడు కూడా చెప్తా ఉంటాడు, చాలా బాగుంది సార్ ఇక్కడ, మేము కూడా రెగ్యులర్గా అటెండ్ చేస్తూ ఉంటాము. ఒక డిసిప్లిన్ అంటే ఒక హాస్టల్, ఒక ఫస్ట్ అంటే ఈ విధంగా ఒక హాస్టల్ ఇట్లా ఉండాలి, స్కూల్ అంటే ఈ విధంగా ఉండాలా అని చెప్పి చాలా బాగా చెప్తా ఉంటాడు. చెప్పిన దానికంటే కూడా ఇప్పుడు చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. దయచేసి దీన్ని ఇదే రీతిగా ముందుకు తీసుకెళ్ళి రేపు గౌరవ ముఖ్యమంత్రి మీ పైన ఏదైతే ఆశ పెట్టుకున్నారో దానికి రెట్టింపుగా తీసుకురావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ దాదాపు ఒక 200 కోట్లతోని మన దగ్గరనే ఇక్కడనే నిర్మించబోతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇది చూస్తూ ఉంటే ఒక కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఈరోజు సైన్స్ ల్యాబే కానివ్వండి, కెమిస్ట్రీ ల్యాబే కానివ్వండి, బ్యాటరీ ల్యాబే కానివ్వండి, చాలా బాగుంది. అంటే మనం ఎన్ని సమకూర్చినా అదొక సిస్టమ్ పెట్టుకోవడానికి కూడా ఉంటే చాలా మంది ఇవన్నీ కూడా పరికరాలు గవర్నమెంట్ సమకూర్చినా కానీ కరెక్ట్ యూటిలైజేషన్ లేదు. అక్కడ మాత్రం 100% దాంట్లో టీచర్స్తో పాటు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. కనుక అందరూ కూడా జాగ్రత్తగా, ఎందుకంటే పిల్లలు ఆ తల్లిదండ్రులు పేరెంట్స్ కూడా ఎన్నో ఆశలు పెట్టి ఇక్కడ మనం చేర్పించుకోవడం జరిగింది. ఇప్పుడు నరసింహలో చెప్తున్నారు, నాకు ముగ్గురు కొడుకు పాప ఉన్నారు, ఒక పాప డిగ్రీ చేస్తూ ఉంది, ఇంటర్మీడియట్ చేస్తూ ఉంది, నైన్త్ చేస్తా ఉంది అని చెప్పండి. ఎంతో కోటి ఆశలతో ఇక్కడ మన పైన పెట్టుకున్నారు కనుక ఈ వార్డెన్స్ కానీ మేనేజ్మెంట్ కానీ వారి పైన గురుతరమైన బాధ్యత, వాళ్ళ పిల్లల రెస్పాన్సిబిలిటీ మనం చూసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ.